ఎస్పెషల్లీ ఈరోజు నేను హౌస్ వైఫ్స్ అది ఏమ్మా ఏం పని చేస్తావంటే హౌస్ వైఫ్ అంటారు దాని మీనింగ్ మీకు తెలుసు హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ ఈజ్ ఏ అడ్మినిస్ట్రేటర్ భర్త జీతం తెచ్చిస్తే ముప్పై రోజులు ఎట్లా గడపాలా అని క్యాల్లేట్ చేసుకుంటుంది బియ్యానికి ఎంత బ్యాండ్లకి ఎంత దానికి ఎంత దానికి ఇంత అని మోస్ట్ రిస్క్ జాబ్ అంత ఈజీగా హౌస్ వైఫ్ అని అందండి ఇవ్వదు మా మున్సిపల్ లో మా కమిషనర్ ఇస్ అడ్మినిస్ట్రేటర్ ఆర్ లైక్ దట్ టు యూర్ హౌస్ నేనెందుకు ఈరోజు మీ గురించి మాట్లాడుతున్నానంటే తో పని చేయగలరనే ఉద్దేశంతోనే ఐ నీడ్ యువర్ హెల్ప్ తాడిపత్రి ప్రజానీకానికి తాడిపత్రికి మీ యొక్క అవసరం వచ్చింది ఎలా అంటారేమో ఈరోజు డిసిప్లిన్ లేకపోతే ఎవరు బతకలేరు ఎస్పెషలీ యంగ్ ఎనర్జెటిక్ పిల్లోలు ఉన్నారే డిసిప్లైన్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ టుడే సరే నేను ఒక మీటింగ్ పెట్టదలుచుకున్నాను సమాజానికి బాగు చేయాలనే ఉద్దేశం ఉండే హౌస్ వైఫ్స్ కానీ ఇంకా పెళ్లి కానీ చదువుకున్న వాళ్ళు కానీ ముందుకు రావాలని కోరుతున్నా మనం కనీసం ఊర్లో ఒక ఆరు నెలలు ప్రతి ఇంటిని టచ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది ఇప్పుడే అన్ని విధాలా మనం ఉన్నాం కానీ అండర్ గ్రౌండ్ డ్రైన్ దాంట్లో ఉన్నాం ఎవరి వల్ల అంటే ఇంట్లో చూసుకునే ఆడవాళ్ళతో ఏంటండి దాంట్లో స్పూళ్ళు పోతాయి సలాకులు గిన్నెలు గ్లాసులు పోతాయంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో మీరు పెట్టుకున్న కొన్నటువంటి రెండు వందలు నూట యాభై రూపాయలు వస్తువే దాంట్లోకి పోతా అంటే మీ ప్యాంటీలు పోవా నైపర్లు పోవా ఏం పోవు మీరు కొన్న వస్తువే దాంట్లో పోతా అంటే ప్లాస్టిక్ పోదా ఇవి పోదా ఇవన్నీ అడ్డం పడి మాకు నేను వస్తానే మమ్మల్ని తిట్టేది ఎడున్నాడు చైర్మన్ నా కొడుకు మరసగా మాట్లాడటంలే యాడున్నారు మున్సిపాలిటీ నా కొడుకులు మరి మా మున్సిపాలిటీ అదే మాట అంటే మారండి తాడిపత్రికి మీ నీడి మీ యొక్క సహకారం కావాలా నేను తొందరలో మీటింగ్ పెడతాను ప్లీజ్ మీ సహాయ సహకారాలు ఉంటే ముందుకు పోతా తాడిపత్ర మరి ఏం చేద్దాం ఎంతమంది వచ్చినారు కాదు నాకు కావాల్సినది సోషల్ వర్క్ అంటారు దాన్నే ఆ సోషల్ వర్క్ చేస్తే నీకు బీపీ షుగర్ ఇవన్నీ ఉండవు ఎప్పుడు మనం ఇంట్లో కూర్చోదు ఏదేదో ఆలోచిస్తాం కాబట్టే కెమికల్ రియాక్షన్ ఇన్ ద బాడీ అడ్లీస్ కొద్దిసేపు అయ్యా నేను ఇది చేసినా అని ఒక తృప్తి అన్న ఉంటది నీకు హెల్త్ వైజ్ కూడా మీరు బాగుంటారు సో గోయింగ్ టు అరేంజ్ ఐ మీటింగ్ నేను మళ్ళీ ఫ్యాబ్లెట్ కూడా వేస్తున్నా దాంట్లో నంబర్లు కూడా ఉంటాయి మీరు ఎన్రోల్ కావండి నాకు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిన నేను తృప్తి పడతాను మీకు నిజంగానే తాడిపతులు బాగుండాలా దీనికి ముందుకు తీసుకెళ్దాం అని ఏ ఉద్దేశం ఉన్న ఆడిపిల్లలు దయచేసి ముందుకు రండి మీ కాదు మీ ఇంట్లో వాళ్ళు కూడా మీరు సంతుకుంటారు మీకు ఎవరికి తెలియడం లేవు పథక పట్టాలంటే ధైర్యం ఉండాలా చాలా మందిగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మందిగా ధైర్యం లేదు మున్సిపల్ పర్మనెంట్ ఎంప్లాయీస్ కి డెబ్బై ఎనభై తొంభై లక్ష లక్ష పది లక్ష ఇరవై వస్తుంది దాన్ని లక్ష కాదు ఇంకొక సంవత్సరం అంత రెండు లక్షలు ఇస్తే కూడా పనిచేసేవాడు ఉండడు ఏమైపోతుంది ఇప్పుడే అన్ని స్టేట్లలో ప్రాబ్లం వచ్చింది అనంతపూర్ లో చవనీల్స్ అనే ఒక ఇది ఉంది ఆ మ్యారేజ్ హాల్ దాని వెనక చూసుకోండి ఎంత పెద్ద హ్యూజ్ ఉంది నేను ఛాలెంజ్ చేస్తా దాన్ని తీయగలరా ప్రతి మున్సిపాలిటీలో ఉన్నాయి ఇది పెద్ద అజాడు అయిపోయింది సరే ఆ నుంచి తీసి ఆడేస్తారు ఇంకోసేస్తారా అది ఆడంతే దీనికి ఎండ్ లేదు నో ఎండ్ మనం కూడా అట్లా కాకుండా కనీసం ఈ హౌస్ వైఫ్ చదువుకునే వ్యక్తులు రండి బయటికి రండి ఇట్స్ నాట్ ఏ డైలీ ప్రోగ్రామ్ దాన్ని మీరు ఎంతమంది వస్తారో ఏ వార్డ్ నుంచి వస్తారో దానికి మేము ఒక సిస్టమ్ చేస్తాం అందుకని డైలీ అనుకోవద్ద అట్లీస్ట్ వన్స్ ఇన్ అవి లేదు మీరు రాలేరు పదహైదు రోజులకు ఒకసారి మీరు రండి చూడండి ఎలా ఉంటారు తాడిపత్రి అన్ని బాగుంటే ఏమంటారు నందనవనం అంటారు విల్ మేక్ తాడిపత్రి అదే నందనవనం మీ యొక్క సహకారం ఉంటుంది రండి బయటికి రండి మంచి పనులు చేయండి మీరు కూడా గుర్తింపు పొందండి ఎప్పుడు ఇంట్లో వచ్చారు ఏం చేస్తున్నారు సోషల్ వర్క్ విన్ యూ డూ సోషల్ వర్క్ మీ బీపీ రేట్ తగ్గుతుంది వన్ ట్వంటీ బై ఎయిటీ ఒక తృప్తి ఉంటుంది నిన్ను కూడా జనం గుర్తిస్తారు దయచేసి ప్లీజ్